నా షుగర్ ఫాస్టింగ్ లో ఏమో రెండు వందలు ఉంది, తిన్న తర్వాత ఏమో మూడు వందలు ఉంది. నేనేమో జిమ్ మానేశాను. ఇప్పుడు మళ్ళీ జిమ్ స్టార్ట్ చేసి టాబ్లెట్స్ లేకుండా జిమ్ తోటి నేను షుగర్ న్యాచురల్ గా తగ్గించొచ్చా అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. అయితే షుగర్ ఎవరు రివర్స్ చేయొచ్చు, ఎవరు రివర్స్ చేయలేరు అని మనం డీటెయిల్ వీడియో చేశాం, అదైతే తప్పకుండా చూడండి. అయితే ఈ సిచ్యువేషన్ లో ఏంటంటే షుగర్ రెండు వందలు మూడు వందలు ఉంది కాబట్టి ఎక్కువగానే ఉంది. సో అలాంటప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి, డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి ముందుగా ఈ షుగర్ ఎక్కువగా ఉంది కదా, ఈ షుగర్ కంట్రోల్ రావడానికి ముందు మీరు టాబ్లెట్స్ తో పాటు మీరు చెప్పినట్టు డైట్ అండ్ జిమ్ ఇది కూడా చేయొచ్చు. అండ్ ఒక్కసారి మీ షుగర్ అనేది చిన్న చిన్నగా కంట్రోల్ వచ్చిన తర్వాత మీ డాక్టర్ ఏం చేస్తారు, మీ డోస్ అనేది తగ్గించడం, చిన్న చిన్నగా తగ్గించి మీ డోస్ కూడా స్టాప్ చేసే పాసిబిలిటీస్ అనేది ఉంటాయన్నమాట. సో అంతేగాని షుగర్ టాబ్లెట్స్ వేసుకోకుండా మీరు డైరెక్ట్ గా జిమ్కి వెళ్ళి ఈ జిమ్ చేయడం వల్ల మీకు ఇమీడియట్ కంట్రోల్ అనేది రాదు. సో ఇలా షుగర్ కంటిన్యూస్ గా ఎక్కువగా ఉండడం మీ బ్లడ్ లో కూడా మంచిది కాదు. సో అందుకోసమే ముందు డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి మెడిసిన్స్ అనేది వాడండి. అండ్ దాంతో పాటు ఈ